కలర్ఫుల్ ఓయూ శుక్రవారం ఉస్మానియా యూనివర్సిటీలో హోలీ వేడుకలు ఘనంగా జరిగాయి. విద్యార్థులు, ప్రొఫెసర్లు, సిబ్బందితో పాటు వివిధ సంఘాల నాయకులు ఆర్ట్స్ కాలేజీకి తరలి వచ్చి రంగులు చల్లుకున్నారు, కోలాలు వేశారు, ఒకరికి ఒకరు శుభాకాంక్షలు తెలుపుకున్నారు. ఇట్లా osmania university మొత్తం ఇట్లా రంగులమయం అయిపోయింది. రంగులతోటి నిన్న బలము పిచ్చుకారి మే తెరే నానే నారి అనుకో డ్యాన్సులు ఎత్తాను. అరే మాకు స్టాఫ్ లేదురా నాయన, ఉస్మానియా యూనివర్సిటీలో లెక్చరర్లు లేరా నాయన, ప్రొఫెసర్లు లేరురా నాయన, మా డిపార్ట్మెంట్ ఖాళీగా ఉన్నదిరా నాయన అని ఒక్క విద్యార్థి వచ్చి ధర్నా చేసింది లేదు. బలం పిచ్చికారి సాంగ్ వేసుకుని ఎగురుతానులే, రణవీర్ సింగ్ దీపిక పడుకునే సాంగ్ వేసుకుని ఎగురుతాను నిన్న. ఏం చెప్పాలి ఈ విద్యార్థులకు? ఒకనాటి చైతన్యమే లేదు. osmania university అంటే జార్జ్ రెడ్డి గుర్తుకొస్తాడు ఫస్ట్ ఫస్ట్ మనకు జార్జ్ రెడ్డి గుర్తుకొస్తాడు. చేలో జార్జ్ రెడ్డి అంటే జార్జ్ రెడ్డి గా పోరాట యోధుడు. ఇంకా వీళ్ళేమో బీప్ ఫెస్టివల్ అని, హోలీ ఫెస్టివల్ అని గివి ఆడుకుంటూ ఉన్నారు. సరే పండుగ సందర్భం కాబట్టి ఆడుకున్నారు, మిమ్మల్ని అనవలసిన తప్పు లేదు. కానీ osmania university నుండి క్వాలిటీ విద్యార్థులు బయటకు వస్తలేరు. ఆ కాలం అయిపోయింది. ఒట్టి చెత్త చెదారం, జ్ఞానం లేని ఒక స్క్రాప్ అంతా అక్కడ ఉంటుంది. ముప్పై నలభై సంవత్సరాలు వచ్చినా తిండి కోసమో అక్కడ బాతకాని కొట్టడానికో ఆ రాజకీయం చేయడానికో osmania university వేదిక అయింది. పోనీ osmania university నుండి గొప్ప మార్పు తెచ్చే పొలిటీషియన్లైనా అక్కంచెలి పుల్లు పోసుకుంటానంటే అది లేదు. మొత్తం కుల సంఘాలకు అడ్డాగా మారింది osmania university. అటు మాదిగ సంఘం ఉంటుంది, ఇంకో మాల సంఘం ఉంటుంది. వాడిని చూస్తే వీడు రేసు కుక్క లెక్క, వీడు చూస్తే వాడిని రేసు కుక్క లెక్క. అటు బీసీలు, ఇంకొక ఆడ ఆర్ఎస్ఎస్, ఇంకొక ఆడ ఏబీవీపీ, ఇంకొక ఆడ ఎన్ఎస్యుఐ, ఇట్లా ఉన్నది. ఇక నిన్న పండుగ కాబట్టి కలర్ఫుల్గా ఎగిరి దునికిలు. కానీ జరా ఓయూ కాలేజీలో చదువుకున్న వారు ఓయూ కాలేజీలో సకల సౌకర్యాల కోసం కూడా ఇట్లా ఇంత ఇక్కడ ఎంత పండుగ కోసం వచ్చి కలిసింలో దానికోసం కూడా కలవండి. ఎందుకంటే అది గొప్ప కాలేజీ. ఇంకా కాలేజీని చూస్తేనే అనిపిస్తుంది, బా మళ్ళొస్తే మంచిగా చదువుకునే రోజులు అని. అంత గొప్ప కాలేజీ అది.